Malakpet ఆస్మాన్గఢ్కి సంబంధించిన ఒక వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అందులో ఏంటంటే ఒక బిల్డర్ తన ఎంఐఎం నాయకులకి చాలా దగ్గర తను, సో ఎంఐఎం నాయకులతో కూడా ఆయన పనిచేసిండు. అలాంటి బిల్డర్ ఒక మైనార్టీ నాయకుడు. సో వీళ్ళు కలిసి ఏదైతే బిల్డింగ్ని వాళ్ళు కన్స్ట్రక్ట్ చేసిండ్రో, ఏదైతే బిల్డింగ్ని వాళ్ళు రెంట్లకు లేకపోతే అక్కడ ఫ్లాట్స్ని సేల్ చేసిండ్రో, ఆ బిల్డింగ్లో ఇల్లీగల్గా ఒక పోర్షన్ కట్టబోతున్నాడు అనేసి తెలిసి ఆ బిల్డింగ్ వాళ్ళందరూ కిందికి వచ్చి దానికి అభ్యంతరం చెప్పడం జరిగింది. అభ్యంతరం చెప్పిన తర్వాత ఎవరైతే బిల్డింగ్కి సంబంధించిన సదరు ఓనర్లు ఎవరైతే ఉంటారో ఆ బిల్డర్ వీళ్ళందరూ కలిసి బ్రహ్మానందం అనేసి ఒక వ్యక్తిని చిక్క బాదడం జరిగింది. ఇది నిన్న వీడియో వైరల్ అయింది. ఆ వీడియో ప్రకారం Malakpet పిఎస్కి వెళ్ళి బీజేపీ నాయకులు, వేరే పార్టీ నాయకులు ఎవరు అక్కడికి రాలేదు, గుర్తుపెట్టుకోండి. బీజేపీ నాయకులు అక్కడికి వెళ్ళి, ఎందుకంటే దెబ్బలు తిన్నది బీజేపీ అతను కాదు, కాకపోయినా కూడా సో బీజేపీ నాయకులు అక్కడికి వెళ్ళి ఆ కేసుని అక్కడ ఫైల్ చేయించడం జరిగింది. కాకపోతే నలుగురు ఎవరైతే అటాక్ చేసిండ్రో వాళ్ళపైన కేసు ఫైల్ అయింది, కానీ బిల్డర్ ఎవరైతే ఉన్నాడో అతని పైన కేసు అవ్వలేదు. అండ్ ఇదే బీజేపీ నాయకులు చెప్తుంది ఏంటంటే, ఎవరైతే ఈ నలుగురు ఉన్నారో వీళ్ళ ఆగడాలు అక్కడ ఎక్కువ అయ్యాయి అనేసి, వీళ్ళు ఎప్పటి నుంచో అక్కడి ఈ అపార్ట్మెంట్ వాసులు ఎవరైతే ఉంటారో సో వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు అనేసి వాళ్ళపైన చర్యలు తీసుకోండి అనేసి ఇంతకుముందు ఈ బ్రహ్మానందం అండ్ ఆయనకు సంబంధించిన అపార్ట్మెంట్ వాసులు ఎన్నోసార్లు స్థానిక పోలీస్ స్టేషన్లో కంప్లైంట్స్ ఇస్తున్నా కూడా ఆ కంప్లైంట్స్ని నమోదు చేయకుండా, దాని గురించి దర్యాప్తు కూడా చేయకుండా విడిచిపెట్టేసిండ్రు అని ఈ బీజేపీ నాయకులు ఈరోజు ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేసిండ్రు. సో దాని ముఖ్య సారాంశం ఇదే. అంటే మైనార్టీ ఏరియాల్లో హిందువుల ప్రాణాలు ఎలా ఉన్నాయి, ఎలా గాల్లో కలిసిపోతున్నాయి, ఎలా ముక్కుమ్మడి దాడులు జరుగుతున్నాయి, ఏవైతే ఉత్తరప్రదేశ్కి సంబంధించిన వార్తలు వస్తేనో లేకపోతే ఇంకెక్కడికి సంబంధించిన బీజేపీ పాలిత ప్రాంతాలకు సంబంధించిన వార్తలు వస్తే దాని గురించి మాట్లాడే వాళ్ళు ఈ లెఫ్ట్ బ్యాచ్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి మాత్రం ఈ మూకుమ్మడి దాడులు, ఈ చంపేస్తాననేసి బెదిరించడాలు ఇవన్నీ కనిపించట్లేదు. ఎందుకంటే దెబ్బలు తింటుంది ఒక హిందువు అండ్ కొడుతుంది మైనార్టీకి సంబంధించిన నాయకులు, మైనార్టీకి సంబంధించిన పిల్లలు కాబట్టి. సో వాళ్ళకి అగేన్స్ట్గా వెళ్తే already old city already old సిటీలో ఇదే లెఫ్ట్కి సంబంధించిన పార్టీ వాళ్ళు నిలబడితే ఎంఐఎం వాళ్ళు ఉరికించి ఉరికించి కొట్టిండ్రు. సో అలాంటివి మళ్ళీ రిపీట్ అవుతాయి కాబట్టి ఇప్పుడు మూసుకొని ఉన్నారు. ఇప్పుడు మాత్రం ఏ సంఘాలు కూడా వీళ్ళకి దగ్గరకు రావు అండ్ వచ్చి పలకరించరు కూడా. కనీసం ఇక్కడ ఉన్న కాంగ్రెస్ వాళ్ళు కూడా వచ్చి మాట్లాడడానికి భయపడతారు. Because ఇక్కడ దాడి జరిగింది హిందువుల పైన అండ్ హిందువులకి సపోర్ట్గా అక్కడ వెళ్ళి మాట్లాడితే వాళ్ళకి సంబంధించిన మైనార్టీ ఓట్ బ్యాంక్ ఏదైతే ఉంటుందో అది పోతుంది అండ్ ఓట్లు అన్నవి రాకుండా వీళ్ళకి మైనస్ అవుతుంది అనేసి. సో ఈ భయం మన జనాల్లో ఎంతవరకు ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. నాయకులైనా లేకపోతే లోకల్ పార్టీ గల్లీ లీడర్లైనా లేకపోతే ఇంకెవరైనా కానివ్వండి, నార్మల్ జన నార్మల్ జనాలైనా కూడా, సో వాళ్ళందరి లోపల ఈ మైనార్టీస్ అనేసరికి భయం అన్నది ఒకంత చాలా ఎక్కువగా అయిపోయింది అనమాట.
సో హైదరాబాద్లో ఎక్కడ ఉన్నా, ఎలాంటి ప్లేసెస్లో ఉన్నా కూడా ఈ మైనార్టీ వాళ్ళతో పెట్టుకోవద్దు, పెట్టుకుంటే ఇలానే ఉంటుంది అనేసి వీళ్ళు ఆన్సర్ ఇస్తున్నాము. అ- అతను మాట్లాడేటప్పుడు కూడా అదే చెప్పిండు, కొన్ని బూతులు యూజ్ చేస్తూ వీడు మనల్ని ఏం పీకుతాడు, సో వీళ్ళు యూనిటీగా రాలేరు అనేసి ఇలాంటి మాటలు మాట్లాడడం జరిగింది. ఇలా నిన్న ఇదంతా తతంగం జరిగింది. బ్రహ్మానందం అనేసి ఒక వ్యక్తిని కొట్టుకుంటూ ఉమ్, వాళ్ళ ఫ్యామిలీ సమక్షంలో కొట్టుకుంటూ తీసుకెళ్ళిపోయారు. సో ఇంత జరుగుతుంది హైదరాబాద్లో. లించింగ్స్ అనేసి పెద్దగా మాట్లాడే వాళ్ళు ఈ మాబ్ లించింగ్ గురించి ఎందుకు మాట్లాడరు? ప్రాణాలు పోతేనే మాట్లాడతారా? ఎందుకు వేరే పక్క రాష్ట్రాల్లో ఏదైనా బీజేపీ పాలిత ప్రాంతాల్లో ఫేక్ న్యూస్లు వచ్చినా కూడా అక్కడ మాబ్ లించింగ్ జరిగింది, అక్కడ మైనార్టీల్ని అక్కడ దళితుల్ని కొట్టారు, చంపేశారు అని వార్తలు షేర్ చేస్తున్నప్పుడు మీ రైటర్స్ ఏవైతే ఉంటాయో అవి మాత్రం ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిపోతాయి? ఎందుకు హిందువుల తరఫు నుంచి ఒక మాట మాట్లాడాలన్నా, హిందువులకి కరెక్ట్ హిందువులతో నిలబడి ఒక అడుగు వేయాలన్నా కూడా ఎందుకు భయపడతాయి మీ లెఫ్ట్ సంఘాలు? ఆలోచించండి మిత్రులారా. ఎందుకంటే ఇలాంటివన్నీ హైదరాబాద్లో చాలా కామన్ అయిపోయాయి. మైనార్టీ అమ్మాయిలతో కనిపించిన అబ్బాయిల్ని పట్టుకుని చితకబాదటము, లేకపోతే మైనార్టీకి సంబంధించిన వాళ్ళు వచ్చి ఇలా అపార్ట్మెంట్ల పైన ఫ్యామిలీ ముందు ఉమ్, ఇలా మూకుమ్మడి దాడులు చేయడము, ఇలాంటి లించింగ్స్ చేయడం, ఇవి ఈ మధ్య ఎక్కువైపోయాయి. ఎందుకు ఎక్కువైపోయాయి కూడా ఈ పాటికి మీకు అర్థమై ఉండొచ్చు.